Festival of Diamonds by Tanishq international designs తో ఎక్స్క్లూజివ్ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మన ఒంగోలు తనిష్క్ షోరూం నందు నిర్వహించబడుతుంది. డైమండ్ జ్యువెలరీపై ట్వంటీ పర్సెంట్ మరియు పాత బంగారంపై పూర్తి విలువ ఎక్స్చేంజ్ లభించును.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో.
బాక్స్ మాదిరి ప్రజావాణి బాక్సులు పెట్టాం. పెట్టి ప్రజల్లో, ఎందుకంటే ప్రజలు వచ్చినప్పుడు నన్ను కలవలేక ఎక్కువసేపు వెయిట్ చేస్తా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడేమో మనకు వచ్చే లోపలికి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఈ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఎక్కడ కూడా ఒక్క పని కూడా జరగకుండా అన్నీ కూడా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ సమస్యలతోటి నన్ను కలవాలని వస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కువ మంది కలవలేనప్పుడు, ఏదైనా సమస్య ఉండేటప్పుడు, ఏదైనా కూడా వ్యక్తిగతంగా వారి ఇబ్బందులు ఉండేటప్పుడు మనకి చెప్పుకోలేకపోయినా కూడా ఈ బాక్స్లో, ప్రజావాణి బాక్స్లో వేసినప్పుడు ఖచ్చితంగా ప్రతి శుక్రవారం, వారానికి ఒకసారి శుక్రవారం శుక్రవారం మనం ఓపెన్ చేస్తాం. దీనికి సపరేట్గా ఒక ఇద్దరు టీములు పెడుతున్నాం. అన్నీ కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయి. ఈరోజు డ్రింకింగ్ వాటర్ సమస్య అవ్వచ్చు, డ్రైనేజ్ సమస్య అవ్వచ్చు, శానిటేషన్ సమస్య అవ్వచ్చు, పెన్షన్ సమస్య అవ్వచ్చు, లేకపోతే పట్టా సమస్య అవ్వచ్చు, లేదా వ్యక్తిగతంగా లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన కబ్జాల్లో ల్యాండ్ భూసేకరణ ఏదైనా కబ్జాలు అయి ఉండొచ్చు. ఇలాంటివన్నీ మనకు చెప్పుకోలేక ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా దీంట్లో వేసినప్పుడు తప్పకుండా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే పద్ధతిలో మనం ముందుకు వెళ్తాం. ప్రతి శుక్రవారం చేసిన తర్వాత వాళ్ళకి ఫార్టీ ఎయిట్ అవర్స్, అదేవిధంగా వాళ్ళకి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైతే వేసారో వాళ్ళకి ముందు మెసేజ్ చేస్తుంది, మీరు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో మాకు రిసీవ్ అయ్యింది, తప్పకుండా దీన్ని పరిశీలన చేస్తామని చెప్పి వాళ్ళకి మెసేజ్ పంపించే విధానంగా చేస్తాం. మాకు ఇది ఓపెన్ చేయక ముందే మాకు ఐదు ఎనిమిది ఆల్రెడీ లెటర్లు వచ్చినాయి. ఎనిమిది లెటర్లో ఏంటి అంటే అదే డ్రైనేజీ ప్రాబ్లం అనో లేకపోతే ఇంకోటో ప్రాబ్లం చెప్పారు. కానీ కింద వాళ్ళ పేరు రాయట్లా, తెలుగుదేశం అభిమాని లేకపోతే నగర పౌరుణ్ణి ఇలాగ పెడుతున్నారు. కాబట్టి మీరు ధైర్యంగా పెట్టండి. ఎవరైతే కూడా మీరు ఏదన్నా ఇబ్బంది అనేది మాకు పంపిస్తున్నారో మేము ఎక్స్పోజ్ చేయం, ఖచ్చితంగా మీకు ఇంటిమేట్ చేస్తాం తప్పితే బయట చెప్పాల్సిన బయట వ్యక్తిగతంగా ఏమన్నా సమస్యలు ఉండి మీరు పెట్టారు అంటే మళ్ళీ వాళ్ళతోటి ఆ డిస్కస్ చేయం. కాబట్టి నిర్మోహమాటం లేకుండా ఏ ఇబ్బంది ఉన్నా కూడా కింద మీ పేరు నెంబరు పెడితే మాకు కూడా ఇమీడియట్గా మేము పని చేసిన తర్వాత మీకు ఇంటిమేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. దానికోసం అని చెప్పేసి ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా మీకు ఎక్కడికక్కడ మూడు ప్లేసుల్లో ఇది అందరికీ ఉపయోగపడేటట్టుగా ఈ ప్రజావాణి కూడా పెట్టాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి, ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేయాలనేదే మా ఉద్దేశం. ఈరోజు నగరం డెవలప్ చేసే దాంతో పాటు ప్రతి ఇంట్లో సమస్యలు కూడా తీర్చాలనేదే మా ఉద్దేశం. సమస్యలు ప్రతి ఒక్కటి ఈరోజు తిరుగుతూ ఉన్నాం. ఎక్కడా కూడా సమస్యలు దగ్గర దగ్గర మనం వందిళ్ళు తిరిగితే పదిళ్ళల్లో ఈ పెన్షన్ కానీ లేకపోతే ఈ ప్రాబ్లం తప్పితే అందరూ కూడా బాగానే ఉందయ్యా, బాగుంది బాగుంది అని చెప్తున్నారు తప్పితే ఎక్కడ కూడా కంప్లైంట్స్ రావట్లా. అయినా కూడా లాస్ట్ గవర్నమెంట్లో చేరిని కూడా కొన్ని రాలేకపోయి ఉండొచ్చు. చెప్పుకుంటే ఆయన దగ్గరికి పోతే ఎవరో ఒకరు చూసి మళ్ళీ ఇబ్బంది పెడతారని మొహమాట పడచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు చేయాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, వ్యక్తిగతంగా నేను అవ్వచ్చు, నా మీద కూడా ఏదైనా పొరపాటు మనం తెలియక నేను చేసినా కూడా మీరు కూడా దాన్ని కంప్లైంట్ అయ్యండి. ఏమైనా అధికారులు అవ్వచ్చు, ఎక్కడన్నా కూడా పోలీసు వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అధికారులు అయినా కూడా అవినీతి కానీ లేకపోతే ఇంకోటి కానీ మిమ్మల్ని ఆఫీసుకు పోయినప్పుడు కానీ ఎవరన్నా ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు తప్పకుండా కూడా ఈ ప్రజావాణిలో ఇయ్యండి, దాన్ని రెక్టిఫై చేస్తాం, ఇబ్బంది లేకుండా పరిష్కారం చేస్తాం. ఈరోజు మా ఆఫీస్కి వచ్చినప్పుడు మా వాళ్ళు కూడా ఎవరైనా డబ్బులు అడగచ్చు, లేకపోతే ఏదో ఒకటి ఇబ్బందులు జరగండొచ్చు. నాకు చెప్పుకోలేనివి కానీ లేకపోతే మాకు ఎవరికైనా చెప్పలేనివి కూడా అన్నీ కూడా ఈ ప్రజావాణిలో ఇవ్వండి. తప్పకుండా కూడా అన్నీ కూడా పరిష్కరిస్తాం. ప్రజలకు న్యాయం జరిగేటట్టు చేయడానికి ఈరోజు కొత్త రకంగా ఎక్కడా లేని విధంగా, స్టేట్లో కూడా ఎక్కడా లేని విధంగా ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉండే సమస్యలు తెలుసుకోవటానికనే ఈరోజు ఈ ప్రజావాణి పెట్టాం. తప్పకుండా మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి మరోసారి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దీనికోసం ఇందాక మన వాళ్ళు ఇంకోళ్ళు కూడా ఇందాక చూసి చెప్పారు, మన కోర్టు సెంటర్లో కూడా ఒకటి కావాలని చెప్పారు. నాలుగోది కూడా కోర్టు సెంటర్లో కూడా ఒకటి ప్లాన్ చేస్తాం. ఏ ఏరియాలో ఎక్కువ రద్దీగా ఉంటుందో, ఎక్కువ ప్రజలు ఉంటారో అలాంటి ప్లేసెస్లోనే ఈరోజు ఈ పెట్టాం. కాబట్టి ఇది కూడా అందరి ద్వారా కూడా.
ప్రతి ఫ్రైడే కూడా దాన్ని లిస్ట్ అవుట్ చేస్తాం. ఆల్రెడీ ఇప్పుడు ఐదు పడి ఉన్నాయంట. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడి నుంచి వచ్చిందో కూడా దానికి ఒక డైరీ కూడా మెయింటైన్ చేస్తాం. వారానికి ఎన్ని వస్తున్నాయి, ఏ ప్లేస్లో ఎన్ని వస్తున్నాయో కూడా మేము చూస్తాం. దాన్ని కూడా ఇప్పటికప్పుడు మీకు మానిటరింగ్ చేసి దానికి చెప్పాల్సిన సందర్భాలు ఉంటే అవన్నీ కూడా చెప్తామని చెప్పి తెలియజేస్తాం. పట్టా నా దగ్గర ఉంది కాబట్టి ఆ పట్టా క్యాన్సిల్ చేసి నా పేరు మీద పట్టా ఇవ్వమని చెప్పారు. అవన్నీ కూడా చేస్తాం. నగరంలో ఎక్కడున్నా కూడా మా డివిజన్ ప్రెసిడెంట్లో, బూత్ ప్రెసిడెంట్లో, లేదా సచివాలయంలోనో ఎక్కడొక్కడ మీరు కానీ ఇచ్చారు అంటే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వాళ్ళ పట్టా మీద ఇస్తాం. వాళ్ళకు కూడా ఆస్తి పది లక్షలది కూడా వాళ్ళ పేరు మీద ఉండేటట్టుగా, వాళ్ళకి ఒక భరోసా కల్పించేటట్టుగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటాం. అవన్నీ చేస్తాం.
అన్న, గ్రీవెన్స్కి వస్తే అంటే ఓ- ఎన్ని రోజుల్లో మనం పరిష్కరిస్తాం అనేది పెట్టాను.
ఏది నలభై ఎనిమిది గంటల లోపల స్క్రూటినీ చేసి ముందు వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది.
అంటే ఈ తపాలాలో ఇస్తే. ఉమ్.
వాళ్ళ నెంబర్ పెడితే, నెంబర్ పెట్టకుండా ఆకాశ రామన్నా లేకపోతే ఇంకోటి రాస్తే మేము ఎవరికి పంపలేము.
ఉమ్.
అందుకే మీకు దయచేసి చెప్తుంది, ధైర్యంగా రాయండి. దాంట్లో ఎవరికి కూడా మేము చెప్పేది ఉండదు, ఎవరికి కూడా ఎక్స్పోజ్ ఉండదు. దాని సిస్టంలో సిస్టమ్ ప్రకారంగా వెళ్తుంది కాబట్టి ధైర్యంగా మీకు ఇబ్బందులు ఉన్నాయి తెలియపరచండి. మీకు ఇమీడియట్గా రెక్టిఫై చేసి మీకు చెప్తాం. ఏ డిపార్ట్మెంట్ వచ్చిందో ఆ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా పంపిస్తాం. పంపించేసి మళ్ళీ మానిటరింగ్ చేస్తాం. విత్ ఇన్ ఏ వీక్ లోపల మీకు ఇచ్చిన పని అయిందా లేదా, ఏదైనా సమస్య ఉండేటప్పుడు చేయదాకైతే ఇమీడియట్గా చేసేస్తారు. చేయలేనిదైతే వాళ్ళని పిలిచైనా చెప్తారు, లేకపోతే మెసేజ్ అయినా పెడతాం. మీరు పెట్టింది అర్జీ ఇది చేయడానికి వీల్లేదు, ఈ కారణం వల్ల ఈ ఇబ్బంది ఉంది, దానివల్ల ఇప్పుడు ఉండే ఈ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం చేయలేమని చెప్పి దాంట్లో పెడతాం. అది తెలియపరుస్తాం. ఓకే అండి, thank you. వాళ్ళు వేగంగా పెట్టుంటే దాని తగ్గట్టుగానే మనం చేయాల్సింది ఏంటనేది మనం చూస్తాం. కావాలని పెట్టే వాళ్ళు ఎవరనేది, నిజంగా హార్ట్ఫుల్గా ఇబ్బందులు ఉండే వాళ్ళు పెట్టేది అనేది తెలియదు.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.